వరంగల్ ZPL-2 గ్రేస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ 2025 అక్టోబర్ 10న వరంగల్ CKM కాలేజ్ గ్రౌండ్లో ప్రారంభం కానుంది. ఇందులో భాగంగా 120 మంది ఆటగాళ్లు వేలం ద్వారా ఎంపిక, ఎనిమిది జట్లలో విభజన జరిగింది. 20 ఓవర్ల క్రికెట్ మ్యాచ్ జరుగుతుందని తెలిపారు. ముఖ్య అతిథి సిఐ షకూర్ సాహబ్, కార్పొరేటర్ బసవరాజ్ కుమార్, దీనాబాయ్ పాల్గొన్నారు. స్పాన్సర్లలో అజయ్ బాయ్, అంజలి కిడ్నీ కేర్, డాక్టర్ నరేష్, షకీల్ సాహెబ్, A1 convention, Pratima cancer institute, doctor Avinash, Abdul Rasheed, MAR construction, మరికొందరు గల్ఫ్ ప్రత్యేక స్పాన్సర్లు పాల్గొన్నారు.
600 Delhi, 650 RCB, 700 Chennai, 750 Delhi, 750 Delhi, 751, 800 Sunrisers, 800 Sunrisers, 850 Delhi, 900 Chennai, 900 Chennai, 950 RCB, 1000 Delhi, 1000 Delhi, 1001, 1100 RCB, 1200 Delhi, 1200 Delhi, 1200, 1300 Sunrisers, 1400 RCB, 1500 Delhi, 1600.
వరంగల్ డిస్ట్రిక్ట్లో ఒక గొప్ప క్రికెట్ ప్రీమియర్ లీగ్ స్టార్ట్ అవుతుంది. అది మన ఫారూక్ భాయ్, ఫారూక్ అండ్ ఆరిఫ్ భాయ్ గారు స్టార్ట్ చేశారు. సో గ్లేస్ బాల్ ఫస్ట్ టైం వరంగల్లో ఆక్షన్ జరుగుతుంది. The name is ZPL season. So ఈ సీజన్ 2 సక్సెస్ కావాలని నేను దేవుని ప్రార్థిస్తున్నాను. సో ఈ ఆక్షన్ ఏంటంటే వరంగల్లో జరుగుతుంది. ఆల్మోస్ట్ ఒక 150 ప్లేయర్స్ ఈ ఆక్షన్లో రావడం జరుగుతుంది. గ్లేస్ బాల్ టీమ్ మ్యాచెస్ అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఈ మ్యాచెస్ CKM కాలేజ్ గ్రౌండ్స్లో జరుగుతాయి. సో ఇది the motive of this ZPL ఏంటంటే, యాజ్ ఎ డాక్టర్ ఏంటంటే, ఎవ్రీబడి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యూత్ ఏంటంటే లాట్ ఆఫ్ అడిక్షన్స్కి గురవుతున్నారు. ఎందుకు అడిక్షన్స్ కంటే they do not have let out. ఆ హై రావట్లేదు. ఈ హై let out లేదు కాబట్టి they are addicted to smoking, alcohol, paan and especially nowadays drugs చాలా స్టార్ట్ అయిపోయాయి. తెలియకుండా lot of peoples are consuming drugs. Even vaping has also become a culture. So ఈ ఆల్ these things దూరం ఉండాలి అంటే ఏంటంటే ఆ హై అనేది మనకి రావాలి. ఈ హై రావాలంటే స్పోర్ట్స్లో హై తప్పకుండా ఉంటుంది. సో హై అనేది ఇండియాలో cricket is the highest thing which people are enjoy. కానీ వరంగల్ లాంటి ప్లేసెస్లో ఆ ఆపర్చునిటీ లేదు. సో అలాంటి ఆపర్చునిటీ ZPL create చేసింది. ఒకసారి ఈ క్రికెట్ ఫీవర్ స్టార్ట్ అయిందంటే ఆ హ్యాబిట్స్ కూడా ఆటోమేటిక్గా youth will forget it. ఎందుకు youth will forget it? When they start playing it, they don't want any drugs, nor smoking, alcohol, anything. So రెగ్యులర్గా ఇలాంటి ఆక్షన్స్, ఇలాంటి టోర్నమెంట్స్ వరంగల్లో జరగాలని I pray to God and I congratulate Farooq Bhai and Arif Bhai for making this tournament happen at Warangal. And even I'm Pratima Cancer Institute is also a part of the program, and we are also having a team from Pratima Cancer Institute.